సిరి సంపదల సిరిచందన మొక్కలు Sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
ఏపీలో ఓటుకు నోటు హీటు ఎంత సెన్సేషన్ సృష్టించిందో తెలుసు. తాజాగా కేసు ఫైల్ కనుమరుగైపోయింది. అలాంటి కేసు తమిళనాడులో ఒకటి తాజాగా అలజడి సృష్టిస్తోంది. అయితే tamilnadu అమ్మ అన్నాడీఎంకే అధ్యక్షురాలు సీఎం jayalalitha మృతి తర్వాత తమిళ రాజకీయం తడబడింది. tamilnadu సీఎంగా palaniswamy ని కూర్చోబెట్టి sasikala జైలుకెళ్లారు. అయితే తమిళ రాజకీయాలు తాజాగా మరోసారి రచ్చకెక్కాయి. జయ మరణించిన తర్వాత తమిళనాడులో ప్రభుత్వ ఏర్పాటు కోసం విశ్వాస పరీక్ష సమయంలో paneerselvam, palaniswamy వర్గాలు నడిపిన నోట్ల బేరసారాలు తాజాగా బయటపడ్డాయి. ఓ జాతీయ ఛానల్ చేసిన స్టింగ్ ఆపరేషన్లో ఈ వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. అయితే ఆ సమయంలో విశ్వాస పరీక్షలో గెలిచేందుకు ఒక్క ఎమ్మెల్యేకు paneerselvam కోటి రూపాయల నగదు ఆఫర్ చేశారట. ఇక అప్పుడు తమ పట్టు నెగ్గించుకునేందుకు palaniswamy వర్గం sasikala ఏకంగా ఒక్కో ఎమ్మెల్యేకు రెండు కోట్ల నగదుతో పాటు బంగారం ఆఫర్ చేశారట. కావాలంటే డిమాండ్ ఉన్న నాయకులకు నాలుగు కోట్లు ఇచ్చేందుకు కూడా sasikala సిద్ధపడినట్లు స్టింగ్ ఆపరేషన్లో నిజాలు బయటపడ్డాయి. ఈ విషయాన్ని నేరుగా దక్షిణ మదురై ఎమ్మెల్యే శరవణన్ స్వయంగా కెమెరా సాక్షిగా చెప్పారు. ఏకంగా తనకు ఆరు కోట్ల నగదు ఇస్తానన్నారని ఆయన కెమెరా ముందు షాకింగ్ నిజాలు వెల్లడించారు. కూవత్తూర్ గోల్డెన్ బే రిసార్ట్స్ సాక్షిగా చిన్నమ్మ ఎమ్మెల్యేలతో క్యాంపు నిర్వహించిన సమయంలో తనియవరసు, కరుణసు, ఏకే బోస్లకు పది కోట్ల రూపాయలు ముట్టాయని ఆయన వెల్లడించారు. ఇప్పుడు ఈ విషయం బయటకు ఎలా వచ్చింది అనుకుంటున్నారా? ఎమ్మెల్యేకి ఇస్తానన్న నగదు ఇవ్వకపోవడం వల్లే ఈ విషయం బయటకు పొక్కింది అని తమిళనాడులో చర్చకు దారితీస్తోంది. దీనిపై తమిళనాడులో పెద్ద ఎత్తున నిరసన వ్యక్తమవుతోంది. ప్రతిపక్ష నేత స్టాలిన్ palaniswamy సర్కార్ రద్దు చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. అక్రమాలకు పాల్పడ్డారంటూ రాజీనామా చేయాలని ఆయన కోరుతున్నారు. మరి చూడాలి, చంద్రాల సార్ లాగా ఓటుకు నోటు కేసులా నీరుగారుతుందా, లేక దీనిపై కమిటీ నివేదికలు వగైరా వచ్చి నిజాలు నిగ్గు తేల్చుతాయా అనేది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.